ఆదోని నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలందరూ ఒక మార్పుని కోరుకొని తమ యొక్క అభివృద్ధి, తమ యొక్క సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో చేసేటువంటి ఒక క్రొత్త నాయకుడు కావాలి అని చెప్పి ఒక మార్పును కోరుకొని ఆదోని నియోజకవర్గంలో బీజేపీ గుర్తు మీద నిలబడినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి, తెలుగుదేశం జనసేన పార్టీ మద్దతు తెలిపినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఒక చరిత్ర సృష్టించారు. అందులో భాగంగా గ్రామీణ ప్రాంతంలో మండలంలో మెజారిటీతో పాటు పట్టణంలో కూడా అత్యధికంగా ప్రజలు పార్థసారథి గారిని ఆదరించి, తెలుగుదేశం జనసేనను ఆదరించి అత్యధిక మెజారిటీతో గెలిపించారు. సో ఆ గెలుపు అనేటువంటి విషయాల్లో సంబరాలు జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీ కాబట్టి, సంతోషం వ్యక్తం చేయడం ఒక ఆనవాయితీ కాబట్టి, అందులో భాగంగా ఈరోజు ఇందిరానగర్ ప్రజలు, ఎందుకంటే ఈ వార్డు ప్రజలు పార్థసారథి గారికి పెద్ద మెజారిటీని కట్టబెట్టారు. సో ఈరోజు ఈ ప్రజల మధ్యలోకి వచ్చి దీన్ని, ఈ గెలుపుని జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఒక బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్తుంది. ఏ హామీలైతే ఈ నడిబొడ్డున, ఇందిరానగర్ నడిబొడ్డున నిలబడి పార్థసారథి గారి ద్వారా టీడీపీ జనసేన ఇచ్చిందో ఆ హామీలను నెరవేరుస్తామనేటువంటి భరోసాని ఇవ్వడానికి ఈరోజు ఇందిరానగర్కు రావడం జరిగింది. ముఖ్యంగా ఇందిరానగర్ సంబంధించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏమంటే, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి రాజకీయం ఒకటైతే ఇప్పుడు నుంచి మీరు చూడబోయేటువంటి రాజకీయం ఒక ఎత్తు ఉంటుంది. కేవలం ప్రజా సంక్షేమము, అభివృద్ధి అనేటువంటి రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొనే ఈ మూడు పార్టీలు ముందుకు పోతాయని నేను ప్రజలకు కూడా ఒక భరోసాని ఇస్తా ఉన్నా. ఎక్కడ ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా మూడు పార్టీల నాయకులు బాధ్యత తీసుకుంటాం. ఎక్కడైతే ఇక్కడ అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమం విషయంలో కానీ వైసీపీ ఎన్ని పొరపాట్లు చేసిందో ప్రతి పొరపాటుని ఈరోజు ఈ కూటమి సరిదిద్ది ప్రతి ప్రజానికాన్ని, ప్రతి కుటుంబాన్ని సంతోషపెట్టడమే లక్ష్యంగా మూడు పార్టీలు పనిచేస్తాయని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారోత్సవం ఒక సభ ఉంటుంది. ఆ ప్రమాణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. దాంతో పాటు ఈరోజు రాష్ట్రంలోనే రాజకీయాలకు గేమ్ చేంజర్ అయినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా రాష్ట్రాన్ని, ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే ఈ ఎన్డీఏ యొక్క లక్ష్యము. ఎక్కడ కూడా స్వార్థంతో కూడినటువంటి రాజకీయాలు చెయ్యము, చెయ్యబోము. ప్రజల మధ్యలోనే ఉంటాము. ఏ మాట అయితే ప్రజలకు ఇచ్చామో ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో మీ మధ్య గెలిచిన తర్వాత వచ్చి ఉంటాము, మీ సమస్యలు తెలుసుకుంటాము, ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని చెప్పి ప్రచారంలో ఏ మాట అయితే ఈ ఇందిరానగర్ ప్రజలకు ఇచ్చామో, ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఇచ్చామో ఆ మాట ఈ ఐదేండ్లలో ప్రతిరోజు నిలబెట్టడు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.